దేవునామానికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియ సహోదరులకు, అలాగే దైవ సేవకులకు, క్రైస్తవ ప్రజానీకానికి, అలాగే క్రైస్తవేతరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఇరవై ఐదో తారీఖు తెల్లవారుజామున రాజమండ్రి సమీపంలో కొంతమూరు అనేటువంటి ఆ ప్రదేశానికి దగ్గర నయారా అనేటువంటి ఆ పెట్రోల్ బంకు సమీపంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతదేహం అతని యొక్క వాహనంతో పాటు అక్కడ దొరకడం, అది రాష్ట్రమంతటా సంచలనంగా మరి పాస్టర్ గారి హత్య జరిగింది. అది హత్యే, ముమ్మాటికి అది హత్యే, ఎంత మాత్రం అది యాక్సిడెంట్ కాదని పలు అనుమానాలకు తావిస్తూ ఇరవై ఆరవ తారీఖున అనగా నిన్న వారి దేహానికి పోస్ట్ మార్టం చేశారు. అధికారులు, ఆఫీసర్స్ అందరూ కూడా నిష్పక్షపాతంగా రిపోర్ట్ ఇస్తామని కూడా మన క్రైస్తవ నాయకులకు తెలియజేయడం జరిగింది. ఒక సేవకునిగా, ఒక పాస్టర్గా నేను చాలా దిగ్భ్రాంతి చెందాను. చాలా హృదయ వేదన కలుగుతుంది నాకు. అత్యంత పాశవికంగా మరి పాస్టర్ గారిని, ప్రవీణ్ పగడాల గారిని కొట్టి అది ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి మతోన్మాదులు కుట్ర పన్నారు. అయితే నేను విన్నవించేది ఏంటంటే, దయచేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, అయ్యా మీకు చేతులు జోడించి విన్నవిస్తూ ఉన్నాం. దేశం కొరకు, రాష్ట్రం కొరకు, దేశ ప్రజల అభివృద్ధి కొరకు, దేశం యొక్క అభివృద్ధి కొరకు, దేశములో ఉన్న ప్రజలందరి కొరకు కులమతాలకు అతీతంగా వారు బాగుండాలని నిత్యం మేము ప్రార్థనలు చేస్తూ ఉంటాం. నిత్యము ఈ దేశ అభివృద్ధిలో ఏ విధంగానైనా మేము పాటుపడాలి, మా వంతుగా మేము ఈ దేశానికి సేవ చేయాలి అని మేము ఎల్లప్పుడూ కూడా దేవుని ప్రేమతో, క్రీస్తు ప్రేమతో మేము ప్రజలకు సేవ చేస్తూ ఉంటాం. సాంఘిక కార్యక్రమాలు ఎన్నో, అనాథ శరణాలయాలు, విద్యాలయాలు, ఎన్నో కార్యక్రమాలను మేము నిర్వహిస్తూ, మేము నడిపిస్తూ ప్రజాసేవ చేయటంలో మా జీవితాల్ని ధారపోస్తున్నాం. అయ్యా, మాకు భద్రత లేదని మీకు విన్నవించుకుంటున్నాం. క్రీస్తు సేవకులకు భద్రత కల్పించమని వేడుకుంటున్నాం. క్రీస్తు మార్గంలో నడుస్తూ ప్రేమను ప్రకటించేటువంటి వారికి మరి భద్రత కల్పించమని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఒక దైవ సేవకునిగా నేను విన్నవిస్తూ ఉన్నాను. మతోన్మాదం పెరిగిందయ్యా, మీకు తెలియకుండా ఏదీ లేదు. ఈరోజు సోషల్ మీడియా వేదికగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా ఎంత భయంకరమైన విష ప్రచారాలు చేస్తున్నారో మీకు తెలియంది కాదు. ప్రవీణ్ పగడాల గారిని చంపారు. దోషుల్ని మీరు పట్టుకొని విచారణ చేసి, నిష్పక్షపాతంగా విచారణ చేసి దోషుల్ని పట్టుకొని వారి కఠినమైన శిక్ష విధించకపోతే మరొకరిని కూడా వాళ్ళని అలాగే చంపుతారయ్యా. దయచేసి మా పాస్టర్లకు రక్షణ కల్పించండి. మేము దేశ సేవలో దేశ ప్రజలందరి కొరకు మేము ప్రార్థనలు చేస్తున్నాం, మాకు చేతనైనంత సర్వీస్ ఇస్తున్నాం. గనక దయతో ఈ విషయములో గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోవాలి. జరుగుతున్నటువంటి ఈ ఆందోళన సద్దుమనగాలంటే దయచేసి ఈ మత ఘర్షణలకు తావిచ్చేలాగా ఎవరైతే మత ఉద్రిక్తలు కలిగేలా, మతోన్మాదాన్ని రెచ్చగొట్టేలా వారు ఎవరైనా సరే, ఒక ముస్లిం కానివ్వండి, హిందూ కానివ్వండి, క్రిస్టియన్ కానివ్వండి, ఎవరైనా మత విద్వేషాలు కలిగేలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే వెంటనే వారి మీద కేసు నమోదయ్యి వారికి శిక్ష పడేలా చేయండి. దయచేసి ఈ ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆ పోస్ట్ మార్టం రిపోర్టు సమగ్ర విచారణ జరిపి వెంటనే మాకు తగు న్యాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే సేవకులారా, విశ్వాసులారా, మనందరం ప్రమాదభరితమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చాం. ఒక వ్యవస్థే మనకు వ్యతిరేకంగా వెళ్తుంది కాబట్టి దయచేసి మీకు నమస్కరిస్తూ చేతులు జోడించి విన్నవించుకునేది ఏంటంటే, మన సువార్తను మనం ప్రకటిద్దాం. దేవుడు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడ్డ వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలం గనక ఆయన గుణములను ప్రకటిద్దాం. ఆయన గురించి ప్రకటిద్దాం. మనం మనం అనుకుంటున్నాం వాళ్ళ గ్రంథాలలో ఉన్నటువంటి విషయాలను మనం ఎత్తి చూపించి వాళ్ళలో మార్పు కలిగించాలనుకుంటున్నాం, కానీ దాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. పైగా అపార్థం చేసుకుంటున్నారు. మా దేవులనే దూషిస్తాడా, మా దేవుణ్ణే అంటాడా, మా మతాన్నే కించపరుస్తాడా అంటూ వెర్రి కోపంతో నిండి పిచ్చి పట్టినట్లుగా మతోన్మాదులు మరి మానవత్వం కోల్పోయి నీతిని మరిచి చాలా నీచమైన పనులకు దిగజారుతున్నారు. ప్రతి సేవకుడు, ప్రతి సేవకురాలు, ప్రతి విశ్వాసి గమనించండి. నీతి నిమిత్తమై మనం హింసించబడితే అది హితమగును, కానీ మనము తప్పిదమునకు తగిన దెబ్బలు తింటే అది హితము కాదు. ప్రియులారా, కాబట్టి మన యొక్క మాటలు, మన యొక్క ప్రవర్తన సరిగ్గా ఉండాలి. దూషణ వాక్యాలు మన నోటికి రావద్దు. కీడుకు ప్రతికీడైనను దూషణకు ప్రతిదూషణను చేయక దీవించండి ప్రభు చెప్పాడు. కాబట్టి న్యాయం మన పక్షంగా ఉంది. మరి న్యాయాధిపతి అయిన యేసయ్య మన ప్రాణనాథుడు, మన పరమతండ్రి నీతి న్యాయములకు ఆధారముగా కలిగిన దేవుడు, నీతి న్యాయములు ఆయన సింహాసనానికి ఆధారం గనక తప్పక న్యాయం జరుగుతుంది. మరి ప్రభువే మనల్ని ఆదరించునుగాక. దయచేసి ప్రభుత్వం వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిష్పక్షపాతంగా ఈ విషయంలో సమగ్ర దర్యాప్తు చేసి మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆ మృతి విషయంలో ఆ దోషుల్ని పట్టుకొని కఠినంగా శిక్షించి, ఇది మరొక పూజారి విషయంలో కానీ, మరొక ఇమాం విషయంలో కానీ, మరొక పాస్టర్ గారి విషయంలో కానీ జరగకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవాల్సిందిగా మరి ప్రభుత్వం వారిని ఒక పాస్టర్గా నేను మీకు విన్నపం చేస్తున్నాను. దయచేసి మతోన్మాదులారా ఒక్కసారి ఆలోచన చేయండి. వాదనతో ఎదుర్కోలేరా? వాదనతో అతన్ని జయించలేరా? మీరెంత బలహీనులు ఇక్కడ తెలిసిపోతుంది కదా. మ్యాన్ హ్యాండిల్ చేసి భౌతిక దాడులకు దిగి మనిషి ప్రాణాలే లేకుండా చేస్తే మీ సిద్ధాంతం గెలిచినట్లా? మీ భావజాలం గెలిచినట్లా? మాకు చెప్పండి, మమ్మల్ని కన్విన్స్ చేయండి, ప్రేమతో మమ్మల్ని ఆకర్షించుకోండి. ఇది చేయటం చేత కాదు. మనుషుల్ని చంపితే అది ధర్మమా? మనుషుల్ని చంపి పొట్టన పెట్టుకొని వాళ్ళు ఏడుస్తూ ఉంటే రాక్షసానందం పొందటం ఇది మీకు న్యాయమా? ఆలోచన చేయండి. వందనాలు, నమస్కారాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.